ఉన్నా కేవలం వాళ్ళ బంధువులు ముఖ్యమంత్రి గారి బంధువులు ఇక్కడ ఉండి వాళ్ళు పర్సనల్ గరేజ్ పెట్టుకొని మనం ఉండకూడదు ఇక్కడ అంటే వాళ్ళకి వాళ్ళ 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 వాళ్ళతో నేను ఎక్కువ రాలేదని వాళ్ళ దగ్గరికి ఎక్కువ రాలేదని లేకపోతే వేరే కారణాలు పెట్టుకొని ముఖ్యమంత్రి గారి ఆలోచనని వాళ్ళు ఫీడ్బ్యాక్ ఏదో రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి లేదా వాళ్ళు మరి మా సొంత నియోజకవర్గం నేను చెప్పినట్టు ఇవ్వాల్సిందే అని పట్టుబట్టారో కారణాలు ఏమైతేనేమి దాంట్లో మన టికెట్ ఇవ్వలే ఇవ్వ ఇవ్వకుండా వాళ్ళు దాంట్లో సక్సెస్ అయ్యారు హెల్ప్ కోసం చూసే పని అయితే ఇక్కడ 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 నేను ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎంత ఏ విధంగా కష్టపడ్డానో దాదాపు నూట డెబ్బై నియోజకవర్గంలో కూడా అందరి మీద మెరుగ్గా పనిచేసాం ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే సరి చేసుకుంటాం పోని నేను ఇక్కడ సరిపోను అంటే ఒక బలమైన వ్యక్తిని తీసుకొని రండి ఏ మీరు వెళ్ళి తీసుకొని రండి కొడాలని నాన్నే తీసుకొని రండి నేను కూడా సహకరిస్తాను ఎందుకంటే మనం పెట్టినా కూడా నా పేరున్న వ్యక్తి బలంగా ఉన్నాడు సామాజిక వర్గాన్ని ఏది చూసినా కూడా ఇది అట్లాంటి వ్యక్తిని ఎవరన్నా తెచ్చిపెడితే పెడితే నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాను ఎవరో తెలియని వ్యక్తిని ఎవరో సంబంధం లేని వ్యక్తిని తీసుకొని వచ్చి మీరు ఇక్కడ వాళ్ళ వ్యాపారం భాగస్వా భాగస్వామ్యం అని చెప్పి తెచ్చి పెట్టేస్తే ఏ విధంగా రేపు గెలవకపోతే నేను నేనే ఓడిచ్చానని చెప్తారు మళ్ళీ మీరు ఇస్తానన్న ఎమ్మెల్సీ కానీ లేదంటే ఏదన్నా ఇవన్నీ కూడా చేసి మళ్ళీ నా మీద నెపం నెట్టి అవి కూడా ఎగ్గొట్టిస్తారు ఏ విధంగా బలుపరుశువు చేసి ఇవాళ అతనికి ఏ ఏమవుతుందో ఏ నాయకుడు ఏ పార్టీకి చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితుల్లో పాపం ఇబ్బంది పడుతున్నాడు బహుశా నాకు తెలిసి ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా సీఎంఓలనే తిరుగుతున్నాడు అంట నా పరిస్థితి ఏందో అనేది ఆయనే నిన్న మొన్న కూడా పది మంది మన నాయకులకు చెప్తున్నాడు అంట నన్ను తెచ్చి ఇక్కడ పడేశారు నన్ను పట్టించుకోవట్లేదు నేను ఏదో వాళ్ళకి ఏదో ఇక్కడ ఏదో బాగా ఉంది అనుకుంటున్నాను ఇక్కడ తీరా చూస్తే వాళ్ళ సొంత గ్రామంలో కూడా ఏం లేదు వీళ్ళకి అనే పరిస్థితికి మాట్లాడుతున్నాడంటే ఇక్కడ ఇక్కడ ఏ రకంగా రాజకీయం చేశారో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అని చెప్పేసి ఈ రకమైన ఇటువంటి కార్యక్రమాలు నిజంగా చాలా బాధించాయి దాని గురించే ఇక్కడ విలువ లేదు కాబట్టి ఇటువంటి పనులు చేస్తే ఇంత కష్టపడిన వాళ్ళకి ఇటువంటి ఇబ్బందులు పెట్టి ఈ రకంగా చేస్తున్నందుకే దానికి బాధించి టికెట్ ఇవ్వనందుకు కాదు దానికి బాధించే ఇటువంటి పార్టీలో మనం ఉంటే ఇక మనం వీళ్ళ దగ్గర ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ లోకల్ నాయకులే సేపు ఇంకా ఈ పార్టీలో ఉంటే మాకు